నమస్తేనే. ఈ ముగ్గురిట్లో ఎవరైనా వచ్చి అడిగిరా అన్న ఎవరు గెలుస్తారు ఈడ అని ఒక 10 ప్రశ్నలు అడిగిరంట. ఈ మూడు సర్వే సంస్థలు ఎవరు గెలుస్తారు సర్వే చేసిరంట. ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టిరు, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కరు ఇస్తా ఉన్నారు.
వీళ్ళు దగ్గరికి వచ్చారా?
ఎవరైనా వచ్చి
ఎవరెవరు సరేనా?
ఈయన కేకే సర్వేనంట, ఈయన సైదులు సర్వే, ఆయన చాణక్య సర్వేనంట.
ఓకే. ఓకే సరే.
అంటే వీళ్ళు రాకపోతే కానీ వీళ్ళ టీం సభ్యులు వచ్చి సర్వే చేస్తారు.
అవునవును.
చేసిరు 6000 శాంపుల్స్, అంటే 6000 మందిని కలిసిరంట, 7000 మందిని కలిసిరంట.
ఆహా.
మీ దగ్గరికి ఎవరైనా వచ్చిరా వీళ్ళు?
వీళ్ళు అయితే ఇది కేకే సర్వే ఒకసారి వచ్చారు. కానీ మా ఇక్కడ ఉంటారు కదా పెద్దవాళ్ళు, పెద్ద మనిషి, వాళ్ళతోని మాట్లాడారంట. ఇంకా మిగతా అంటే ఎవరు రాలేదు.
ఇప్పుడు ఈ కేకే సర్వే అయినా మీకు అడిగిండా వచ్చి ఎవరికి?
మాకైతే అడగలేదు, వేరే వాళ్ళకి అడిగిందంట ఇట్లా.
ఓకే, సో మీకు ఓటు ఇక్కడే ఉందని ఎట్లుందన్న?
నాకే ఓటు.
అన్ని పాటలు గట్టి తిరుగుతారు, ఎవరు వేవ్ ఎక్కువ కనిపిస్తా ఉంది?
వేవ్ అయితే సార్ ఇప్పుడు కాంగ్రెస్దే నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కంటెస్టెంట్ naveen yadav ఇక్కడ లోకల్ కదా ఆయన. అందుకే చాలా మంది ఇక్కడ జూబ్లీహిల్స్ వాళ్ళు నవీన్ అన్నకే సపోర్ట్కి ముందుకు వచ్చారు.
ఓకే, ఇప్పుడు మీకు ఎంఐఎం పార్టీ కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ కోటేయమని చెప్పింది. ఇప్పుడు మీరు ఎంఐఎం చెప్తే మీరు కాంగ్రెస్ పార్టీ కోటేస్తారా, లేదంటే naveen yadav కోసం naveen yadav ఓటు అనుకుంటున్నారా?
లే, ఎట్లా అయితే ఏం లేదు, కానీ ఇది కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి సెక్యులర్ పార్టీ, నేషనల్ పార్టీ. అయితే ఇప్పుడు ఇది మనం ధన్యవాదాలు చేయొచ్చు ఎంఐఎంకి, వాళ్ళు సపోర్ట్కి వచ్చారు కాంగ్రెస్కి. అదర్వైజ్ ముందు నుంచే అందరూ మైనారిటీ కానీ హిందూ ముస్లిమ్స్ ఎవరైనా కానీ కాంగ్రెస్కి ముందే సపోర్ట్ ఉంటారు. వాళ్ళే మనిషి నుంచి వాళ్ళే వేసుకుంటారు ఇట్లా సపోర్ట్ గురించి.
ఓకే, ఇప్పుడు ఈ సర్వేలు ఏం చెప్తున్నాయంటే, ఇప్పుడు ఆయన చెప్తుండు 17% అంటే 17% మెజార్టీ brs పార్టీ అంట, brs పార్టీ గెలుసని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. మీరేమో కాంగ్రెస్ పార్టీ గెలుసని మీరు అంటా ఉన్నారు. అంటే వీళ్ళు సర్వేలు చేసినట్ట చేయనట్ట ఏమనుకోవాలి?
ఈయన సర్వే చేయలేడు నేను. ఎందుకంటే ఇప్పుడు జనాలకి 10 సంవత్సరం తర్వాత రేషన్ కార్డు వచ్చింది. ఆ పెదోళ్ళకి అడగండి మీరు, వాళ్ళు మీకు మంచిగా చెప్తారు. ఎందుకంటే రేషన్ కార్డు ఇబ్బంది ఎలా ఉంది మనుషులకి, ఆ ఇబ్బందితో ఇట్లా రేవంత్ రెడ్డి గారు ఇట్లా అందరికీ ఇచ్చారు రేషన్ కార్డు. ఇంకా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అందరికీ రాలేదు ఎలక్షన్. మళ్ళీ ఇది ఎలక్షన్ తర్వాత రిలీజ్ చేస్తారంట.
ఇప్పుడు ఈ naveen yadav మంచోడు కాదు, రౌడీ షీటర్లు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్ ఇట్లా మాట్లాడుతారు కదా.
లేదు, అలాంటి ఏం లేదు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తాను కదా, naveen yadav రౌడీ అని ఎట్లా చెప్తారు మీరు? naveen yadav గారు బి ఆర్కిటెక్ట్ చేశారు, మళ్ళీ దాని ఆయనకి రౌడీ ఎట్లా చెప్తారు మీరు? ఇది ఏమంటే ఫాల్స్ ప్రొపగండా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఓట్ తీసుకోవాలంటే ఏమైనా ఆపోజిషన్ వాళ్ళకి ఏదైనా చెప్పచ్చు, ఏమైనా ఫాల్స్ అలిగేషన్ పెడతారు. కానీ మేము చిన్నప్పటి నుంచి చూసినప్పుడు అయితే ఇప్పటి వరకు అట్లా ఏం లేదు. ఆయన ఎప్పుడైనా సెక్యులర్ మనిషి, ఆయన హిందూ కానీ ముస్లిమ్స్ కానీ సిక్స్ కానీ అందరు ఫంక్షన్లో వస్తారు, అందరు ఫెస్టివల్లో జాయిన్ అవుతారు. ఎప్పుడైనా ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సపోర్ట్కి ఉంటారు. పెన్షన్ కూడా లేకుంటే ఆయన తరఫు నుంచి చేస్తారు. ఇప్పుడు మేమే చూసినా మా బస్సు నుంచి ఇద్దరు పిల్లలకి naveen yadav ఇట్లా అడ్మిషన్ చేసి చదువు మొత్తం చూసుకుంటున్నారు.
ఓకే.
అయితే ఇది రౌడిజం, ఇదిజం, ఇది వేస్ట్, ఇది ఫాల్స్ ప్రొపగండా.
ఓకే.
ఎందుకంటే ఇది వేరే ఏం దొరకపోతే ఇలాంటి ఏమైనా అలిగేషన్స్ పెడతారు వాళ్ళు.
ఓకే. ఇప్పుడు brs పార్టీ సిట్టింగ్ సీట్ ఇది. brs పార్టీ కూడా కీలకంగానే అలా గెలవాలి, ఖచ్చితంగా గెలిస్తే మళ్ళీ మన పార్టీ వేవ్ కనిపిస్తుందని అనుకుంటారు. ఓటుకి ఎంతో కొంత పైసలు రెండు పార్టీలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళు గెలిచే అవకాశం అట్లేమైనా పబ్లిక్ అట్లేమని ఆలోచిస్తారా?
లేదు, పబ్లిక్కి అట్లా ఏం లేదు. ఇట్లా ఎవరైనా డబ్బులు ఇస్తే ఏం డబ్బులు ఇస్తారండి చెప్పండి?
ఇప్పుడు సరేనా, మీరంటే ఇప్పుడు పేదోళ్ళు గుడిసెలలో ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఒక ఆయన 5,000 ఒక ఆయన 3,000 ఇచ్చానుకో, 4 ఓట్లు ఉంటే 3 అటు ఒకటి ఇటు వేసే అవకాశం ఉంటుంది. అరే ఎక్కువ పైసలు ఇచ్చిండు, 2 ఓట్లు అట్లేద్దాం అట్లా ఆలోచిస్తారు కదా, అట్లా కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
కాదు, ఎలక్షన్ ఇది నడిచి నడిచి అందరికీ అర్థమైపోయింది. మా ఇది పార్టీల వాళ్ళు వచ్చి ఇట్లా డబ్బులు ఇస్తారు, కానీ ఎన్ని రోజులు నడుస్తుంది అది? ఏ పార్టీకి వాళ్ళు వేస్తారంటే వాళ్ళు మనకి 5 సంవత్సరం దాకా ఎవరికి ఏం సాయం ఉంటుంది అలాంటి ఆలోచించి పెట్టి వాళ్ళు ఓటేస్తారు.
ఓకే.
ఇది పైసల గురించి జనాలకి అర్థమైపోయింది. ఒక్కసారి ఇస్తారు, మళ్ళీ తర్వాత ఎవరు వస్తారు చూసి చూడరు కూడా.
ఓకే.
అయితే ఇప్పుడు ఏమంటే ఏ పార్టీ మనకి సాయం చేస్తున్నారు. ఇప్పుడు రేషన్ కార్డు కావాల్సింది ఉంటుంది, మళ్ళీ ఇది ఎలక్ట్రిసిటీ బిల్ ఉంటుంది, మరి మహిళలకి బస్సు ఫ్రీ ఉంది, సన్న బియ్యం ఉంది. ఆ పట్టి ప్రకారం వాళ్ళు చూసి ఓటేస్తారు. కానీ డబ్బులతోని ఎవరు వేయరు.
ఓకే.
ఇది ఉట్టిగా చెప్పుకుంటారు, వేసుకుంటారు, తీసుకుంటారు అంతే.
సో నవీన్ అన్న గెలుస్తుండ అంటారు.
తప్పకుండా నవీన్, ఎందుకంటే ఆయన ఇప్పుడు యంగ్ డైనామిక్ లీడర్ ఉంది. ఇంకోటి మూడు సార్లు ఇది ఎలక్షన్ కోసం చేశారు పని. ఎలక్షన్ లేకుండా కూడా ఆయన అది ఎన్జిఓది ప్రకారంతో పెదవులకి ఎప్పుడైనా గల్లీలు గల్లీల్లో తిరిగిన వాళ్ళు అందరు తెలిసిన వాళ్ళు ఆయనకి. ఈయన లోకల్ ఇక్కడ నుంచి జూబ్లీహిల్స్ మొత్తం ఆయనకి గుర్తుపెడతారు. బయట నుంచి ఏం రాలేదు. ఇప్పుడు ఇక్కడనే ఉండి ఫస్ట్ సెకండ్ రన్నర్ అప్ వచ్చింది, సెకండ్ టైం ఇండిపెండెంట్ ఉన్నప్పుడు రన్నర్ అప్ వచ్చింది. థర్డ్ టైం మైనారిటీ కోసం మొత్తం హెల్ప్ చేసారు ఆయన అజరుద్దీన్కి.
Okay. Okay.
ఆయన మొత్తం రాత్రి పొద్దున చూడకుండా అజరుద్దీన్కి వచ్చారు. కానీ ఇట్లా ఏం చేయలేదు. అరే నాకు టికెట్ ఇవ్వకుండా అజరుద్దీన్కి ఇచ్చారు, కానీ అట్లా ఆలోచించిన రాలేదు. ఆయన కూడా ఉంటే కూడా హెల్ప్ చేసి తిరిగినాడు ఆయన అజర్తోని.
Thank you. Thank you.